హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, తక్కువ తక్కువ ఇన్కమ్ వచ్చేవాళ్ళు వాళ్ళ ఖర్చులకే సరిపోవట్లేదు, మేమేం సేవ్ చేస్తాము అని డిసప్పాయింట్ అవుతూ ఉంటారు కదా. ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు వచ్చినా కూడా సేవింగ్ హ్యాబిట్ అనేది లేదు అంటే వాళ్ళకి అసలు ఖర్చు వచ్చినప్పుడు మాత్రం అప్పు చేయటం తప్ప వేరే ఏ పని చేయలేరండి. ఎంత తక్కువ ఇన్కమ్ ఉన్నా, ఎంత తక్కువ సంపాదిస్తున్నా కూడా సేవ్ చేయాలా, అదే పొదుపు చేయాలనే ఆలోచన ఉండేవాళ్ళు ఎంత తక్కువ ఆదాయంలో కూడా సేవింగ్ అనేది కంపల్సరీ చేస్తారు. సో నన్ను ఒక సిస్టర్ అడిగింది, అక్క నాకు 9,000 నెలల ఖర్చులు జరుగుతూ ఉన్నాయి, ఆ ఖర్చుల్లో నుంచి మిగిలిపెట్టి ఒక 500 హుండీలో ఒక 500 ఆర్డీ కట్టేదానికన్నా నాకు కుదురుతుందా, ఎలా ప్లాన్ చేసుకోవాలా, మా పిల్లల కోసము ప్రతిరోజు 60 రూపాయల స్నాక్స్ కోసమే ఖర్చు పెడుతున్నాను, నేను ఇలాంటి ఖర్చుల్ని ఎలా ప్లాన్ చేసుకున్నాను అంటే నేను సేవ్ చేయగలుగుతాను, ఇన్ కేస్ నేను సేవ్ చేస్తే నాకు ఎంత మేరకు మిగలచ్చు, దాపు దాపు మీకు తిరిగి చూసుకునే కొంది లక్షల్లో డబ్బు అయితే సేవ్ అవుతుంది. మీ ఖర్చుల నుంచి మీరైతే లక్షల్లో డబ్బు సేవ్ చేసుకోవచ్చు. దానికోసం ఒక ప్లాన్ అయితే ఇస్తా. బిఫోర్ that పిల్లలకి స్నాక్సే రోజుకి 60 రూపాయలు అవుతుందక్క అన్నారు. మన పిల్లలకి ఎంత ఖర్చు పెట్టినా కూడా అది హెల్తీ ఫుడ్ ఇవ్వండి. డ్రై ఫ్రూట్స్ కావచ్చు, డ్రై నట్స్ కావచ్చు, మనము తీసుకొచ్చుకొని వాటిని శుభ్రపరిచి కట్ చేసి మీరు డ్రై ఫ్రూట్ లడ్డూలు లాంటివి కానీ, లేదా వాళ్ళకి ఇష్టమైనటివి, వాళ్ళకి ఏ స్నాక్స్ ఇష్టం అనుకోండి, దాన్ని తీసుకొచ్చి మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి హెల్తీగా ఇచ్చారంటే వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. లేదా స్నాక్స్ కోసం పెట్టే ఖర్చు మట్టుకు వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టినట్టే అవుతుంది. స్నాక్స్కి ఎంత డబ్బులు పెడుతున్నామో అంతకి 10 రెట్లు హాస్పిటల్కి పోయాల్సి వస్తుంది. సో మీరు స్నాక్స్కి ఖర్చు పెట్టండి, కాకపోతే వాటిని ఇంట్లో ప్రిపేర్ చేసు లేదా హోమ్ మేడ్గాను హెల్తీగా రెడీ చేసి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ ఖర్చులు మాత్రం మీరు కుదించాలని అయితే నేను చెప్పను. హెల్తీ ఫుడ్ మనం ఓన్గా ఇంట్లో ప్రిపేర్ చేసాము అంటే రోజుకి 60 రూపాయలు అయ్యే ఖర్చు కాస్త 20-30 రూపాయలనే ఆరోగ్యమైన ఫుడ్ పిల్లలకి ఇవ్వగలుగుతాము. దానికోసం ఒకసారి ఆలోచించి ప్లాన్ చేసుకుని సిస్టర్. ఇంకా మనం ప్రతి ఒక్కళ్ళం కూడా మనము హెల్తీగా డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి ఖర్చు పెట్టి తెచ్చుకున్నాము అనుకోండి, ఒకరోజు తినేం కదా, వాటికి మిక్సింగ్ చేసి మన ఇంట్లో తక్కువ కాస్ట్కి వచ్చేటువంటి రాగులు, సజ్జలు, జొన్నలు ఇట్లాంటి సెరల్స్ ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ మనం బాగా కడిగి ఆరబోసుకొని వేయించుకొని పిండి కొట్టించి దాంతో మనము లడ్డూలు చుట్టచ్చు. నెక్స్ట్ వచ్చి మనం ఇంట్లోనే వడల్లాగా వేసి ఇవ్వచ్చు. బెల్లం కలిపి వాటిని అరిసెల్లాగాను, మేమైతే సజ్జలు ఉంటాయి కదా వాటిని కూడా వడలు వేస్తాము, రాగి పిండితోనూ వడలు వేస్తాము. పిల్లలకి ఆరోగ్యం ఉంటుంది. సో మనము అలా ప్లాన్ చేసుకుని స్నాక్స్ ఇచ్చారు అంటే నిజంగా వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చి వాళ్ళు హెల్తీగా గ్రోనప్ అయ్యేదానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఖర్చులు, మాకైతే సొంత ఇల్లు ఉంది, మేము బాడుగు కట్టక్కర్లేదు. గ్యాసు, మిల్కు, మెడిసిన్స్, పిల్లల ఖర్చులు, ఇంకా మాకు గ్రోసరీస్ వీటి వరకే ఖర్చు అవుతుంది సిస్టర్ అని అయితే అన్నారనమాట. సో గ్రోసరీస్ అంటే మేబీ మీకు యూటిలైజ్ అవుతుంది ఉంటే రేషన్ కార్డు కనుక్కుంటే రేషన్ సరుకులు తీసుకున్నా కూడా మ్యాక్సిమం గ్రోసరీస్లో రైస్ వచ్చి మనకి టిఫిన్ కోసం యూస్ చేసుకోవచ్చు. ఏదరు పిండి రుబ్బుకోవడం కానీ లేదా రవ్వ కొట్టుకోవడం కానీ యూజ్ అవుతుంది. ఇంకా రేషన్లోని జొన్నలు ఇస్తున్నారు, సజ్జలు ఇస్తున్నారు, చక్కెర ఇస్తారు, గోధుమ పిండి లాంటివి ఇస్తారు. అవి ఏ వస్తున్నా కూడా వాటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఒకసారి ప్లాన్ చేసుకొని మ్యాక్సిమం ఖర్చు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. ఇంకా అట్లా లేదు మేమే ఓన్గా తెచ్చుకోవాలంటే ఒక్కసారిగా ఆర్గానిక్గా కానీ హోల్సేల్గా కానీ లేదా మన చుట్టుపక్కల ఎవరైనా నమ్మకంగా పప్పుల చిట్టి లాంటిది వేస్తున్నారని చూసుకొని అలాంటి చిట్టీలో నెలకి 200-300 నుంచి కూడా మనం కట్టుకుంటా వస్తే నికరంగా 3 నుంచి 6 నెలలు సరుకులు మనకు సరిపోయినన్ని సరుకులు అయితే వాళ్ళ దగ్గర నుంచి మనకు వస్తాయి. కాకపోతే వాళ్ళ నమ్మకమైన వాళ్ళ కాదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ప్లాన్ చేసుకోవడానికి అయితే చూడండి. లేదు రెగ్యులర్గా మన ఖర్చులు ఎలా ఉంటుంది, మన ఎక్స్పెండిచర్ ఎలా ఉంటుంది, మనము పాలు తీసుకుంటాం కదా, పాలు తోడు వేసి పెరుగులో నుంచి కొంచెం వెన్న, నెయ్యి అట్లాంటివి తీసుకొని ఆ అమౌంట్ని అంటే ఆ వెన్న తీస్తాం కదా, ఇన్ కేస్ దాన్ని కూడా సేల్ చేసి సంపాదించే వాళ్ళు ఉన్నారు. మీకు ఏమన్నా అలా కుదురుతుందేమో ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు ఆ వెన్నను తీసుకొని నెయ్యి చేసుకొని మన ఇంట్లో మనం యూటిలైజ్ చేసుకున్నా కూడా బయట నుంచి మనం కొనాల్సిన ఆయిల్ క్వాంటిటీ తగ్గుద్ది కదా. సో అలా అయినా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సో వీటితో పాటుగా మనం ఒక బడ్జెట్ ఎంతెంత ఖర్చు పెట్టాలో, దేని దేనికోసం ఎంత ఖర్చు పెడితే ఎంత మిగులుతున్నది ఒక చిన్నపాటి క్యాలిక్యులేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. అన్నట్టు ఒక చిన్న మాట అడగడమే మర్చిపోయాను, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవుతారు కదా. మంచి మంచి కంటెంట్స్ మన ఛానల్లో ఉన్నాయి, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఒక లుక్ అయితే వేసేయండి, ఒక 2-3 వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి అబ్బా. సో ఇంకా ఆలస్యం చేయకుండా క్యాలిక్యులేషన్స్ నేను మీకు ఇచ్చున్నాను. ఏది బెటర్ ఆప్షన్గా అనిపిస్తుంది, ఏది ఈ క్యాలిక్యులేషన్ తీసుకుంటే యూజ్ అవుతుంది అని అయితే మీకు అనిపిస్తే దాన్ని అయితే ఫాలో అయిపోయింది sister. At the same time మన సిస్టర్స్ అందరికీ ఆలోచన ఉంటుందన్నమాట, మన ఖర్చుల్లో నుంచి కనీసం ఒక 10-20 రూపాయలైనా పక్కన వేసుకుంటా వస్తే ఏదో ఒక అవసరానికి పనికొస్తుంది కదా.
ఏ చీర కొనాలనుకుంటాము, లేదా ఒక గ్రామ్ బంగారం అయితే ఖర్చులోంచి మిగిలిపెట్టుకోవడం అంత ఈజీ అనిపించవచ్చు, కానీ కుదురుతుంది. ఒక నెలలో కాకపోతే 6 నెలల్లో కుదిరినివ్వండి ఒక గ్రామ్ బంగారము. అసలు బంగారం కొనాలన్న ఆలోచన ఉంటే ఖచ్చితంగా మన ఖర్చుల్లో నుంచి మిగిలిపెట్టే డబ్బుతో కూడా కొనొచ్చండి. నేను ఒకప్పట్లో చేశా, కాకపోతే ఇప్పుడు బంగారు రేటు తక్కువే, కానీ కాకపోతే నా ఖర్చులు అనమాట. మా వారు రోజు ఒక 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఏంది, వెజిటబుల్స్కి టిఫిన్ కోసము. నా పర్సనల్గా నేను చేసింది టిఫిన్కి వెజిటబుల్స్కి, అంటే కూరగాయలు కొనుక్కొని వంట చేసేందుకు. నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ వచ్చి నాకు ఇద్దరు చిన్న పిల్లలు, మేమిద్దరం ఉండేట వాళ్ళము. అరౌండ్ ఒక 10 ఇడ్లీ అయితే సరిపోయేదన్నమాట. దానికి ఇంట్లో మళ్ళీ వాళ్ళ కారం లేకుండా సాంబార్ చేయాలి, రోజు సాంబార్ తినలేం కాబట్టి మాకు టిఫిన్ సెంటర్ పక్కనే ఉండేదన్నమాట. సో అక్కడ వెళ్ళి 20 రూపాయలు ఇచ్చామంటే మాకు 10 ఇడ్లీ వచ్చేటివి. సో 20-25 రూపాయలు టిఫిన్ కోసం అయితే రిమైనింగ్ 75 రూపాయలతో నాకు ఇంటికి కావాల్సినటువంటి సరుకులు, పప్పులు, ఉప్పులు ఏదైనా కానీ అంతే. ఆ లెక్కన నాకు నెలకి 3000 రూపాయలు డబ్బులు ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఆ డబ్బుల్లోంచి మిగిలిపెట్టి నేను నెలకు ఒక అంటే ఒక గ్రాము అర గ్రాము వచ్చేట్టు, అంటే తక్కువ అమౌంటే పట్టేది అప్పట్లో. కాస్ట్ ఒక 1000 రూపాయలు 1500 అయితే మనకి బిందాస్ 1-2 గ్రాములు బంగారు అయితే వచ్చేసింది అనమాట. అలా మిగిలిపెట్టి నేను gold కొనేదాన్ని. అంటే పిల్లల బర్త్డేస్ అని, ఏదైనా స్పెషల్ అకేషన్స్ కానీ, ఫంక్షన్స్ కానీ, వాళ్ళకి డ్రెస్సెస్ కానీ అన్నీ కూడా నాకు ఇచ్చేటువంటి ఈ యొక్క డైలీ 100 రూపాయలు బేసిస్ ఇస్తారు కదా, అమౌంట్లో నుంచే మిగిలిపెట్టుకునేది. సో ఇంకా వెజిటబుల్స్ ఎంత అంటే ఎక్కడ వెళ్తే కాస్ట్ తక్కువకి వస్తాయి, ఎక్కడ వెళ్తే ఫ్రెష్గా ఉంటాయి, రోజు కూరగాయలు తెచ్చుకునేదాన్ని, అప్పటికప్పుడే కొనుక్కునేది అనమాట. సో డే టు డే ఎలాంటి వెజిటబుల్స్ మంచిగా ఉంటాయి, ఈవెన్ నాన్ వెజ్తో కూడా దాంట్లోనే యాడ్ చేసి తెచ్చుకునేది. సో నేనైతే ఇంప్లిమెంట్ చేశాను, నేను సక్సెస్ అయ్యాను. మీకు యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా క్యాలిక్యులేషన్స్కి వెళ్ళిపోదాం. వచ్చేసిందబ్బా.
9,000 రూపాయలతో ప్రతి నెల నెల ఖర్చులు బొంగ ఇందులోనే సేవ్ చేసి హుండీ సేవింగ్ కానీ, ఆర్డీ కానీ, లేదా gold చిట్ లాంటిది కట్టాలంటే ఎలా ప్లాన్ చేయాలా? మన సిస్టర్ అడిగినటువంటి డౌట్కి ఒక చిన్న ప్యాట్ క్యాలిక్యులేషన్ నేను చెప్తానన్నాను కదా. సో దాంట్లో మెయిన్ ఇన్ఫర్మేషన్ బేసిక్గా ఏంటంటే వాళ్ళ నెలవారీ ఖర్చుల నిమిత్తము మంత్లీ వాళ్ళకి వచ్చేటువంటి అమౌంట్ వచ్చి 9,000 రూపాయలు. దీంతోనే వాళ్ళ ఖర్చులు బొంగ savings చేయాలి. నేను అసలు savings చేయలేకపోతున్నాను ఈ 9,000 రూపాయలతో, ఎలా ప్లాన్ చేస్తే చేసుకోగలను అన్నది తనకున్నటువంటి అతిపెద్ద డౌట్ అనమాట. సో కుదిరితే నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. సో నచ్చితే అయితే ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మనలో ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఎంత అమౌంట్ వచ్చినా సరిపోవట్లేదు, ఎలా ప్లాన్ చేస్తే మనము ఇలా చేసుకోగలుగుతాం, సేవ్ చేయగలుగుతాము అని. ఇక్కడ ఖర్చులు రాస్తున్నాను. మామూలుగా ప్రతి ఒక్కరికి ఉండేటివి అవే. 9,000 రూపాయలనే కాదు, ఎంతైనా కూడా కుదిరితే ఓన్ హౌస్ ఉండొచ్చు, లేదా రెంట్ హౌస్ ఉండొచ్చు. రెంట్ హౌస్ కనుక అయితే రెంట్ కట్టాలి, ఓన్ హౌస్ అయితే మెయింటెనెన్స్ ఉంటుంది కదా. So house rent, milk, power bill, gas, groceries, medicals, పిల్లలకి స్నాక్స్, మెయిన్గా వచ్చి ఈ ఖర్చులు అయితే మనకి ఈ ఎక్స్పెండిచర్లో వస్తుంది. కాకపోతే ఇక్కడ సిస్టర్కి వచ్చి ఓన్ హౌస్ అంట. నేను మళ్ళీ మెయిల్ చేసి కనుక్కున్నా, మాకు ఓన్ హౌస్ అన్నది. సో ఆ హౌస్కి వచ్చి power bill and house maintenance ఉంటుంది. హౌస్ అంటే ఆటోమేటిక్గా మోటార్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, పవర్ బిల్లు, ఇంకా మెయింటెనెన్స్ ఖర్చులు ఉంటాయి. అంటే చిన్న చిన్న ఖర్చులు, ఇంటికి మెయింటెనెన్స్కు ఏదో ఒకటి పోయింది రిపేర్లు అట్లాంటివి ఉంటాయి కదా, ఆ maintenance. Next groceries and snacks నలుగురికి ఆల్మోస్ట్ అలా ఒక 4000 రూపాయలు వేసా గ్రాసరీస్. తన పిల్లలకి 60 రూపాయలు రోజు అవుతుంది అన్నది. సో దానికోసం నేను ఇచ్చినటువంటి సజెషన్ యూజ్ అవుతుంది అనుకుంటా, మాక్సిమం దాంట్లో ఖర్చు తగ్గించవచ్చు. ఇంకా గ్రోసరీస్ స్నాక్స్ రెండు కలిపి 4000 వేసాను. ఇంకా టీవీ, మొబైల్ రీఛార్జ్ ఈ రెండింటికి కలిపి నెలకు ఒక 600 రూపాయలు వేసా. ఇంకా గ్యాసు, మిల్క్, వాటర్, పాలు ఖర్చు కావచ్చు, గ్యాస్ ఖర్చు కావచ్చు, నీళ్ళు అంటే నీళ్ళు కూడా కొనే పరిస్థితి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇన్ కేసు ఉంటే కూడా 1500 వేసా. గ్యాస్ మనకి నెలకు గ్యాస్ బండ్ అవ్వదు కాబట్టి నేను 1500 వేసాను. సో ఇంకా ఫ్రీ గ్యాస్ అట్లాంటివి మనకి ఇప్పుడు ఉండేటువంటి మనకి ఆంధ్రాలో ఉంది, తెలంగాణలో ఉందో లేదో తెలియదు. ఇన్ కేసు ఉంటే వాళ్ళకి అది యూజ్ అవుతుంది అనమాట. ఇంకా పిల్లల ఖర్చులకి ఏ పెన్ను, పెన్సిల్ ఇట్లాంటి ఖర్చులు ఉంటాయి కదా, స్టేషనరీస్, అట్లాంటి వాటి కోసమని ఒక 600 వేసా. ఇంకా ఎమర్జెన్సీ ఏదన్నా డైలీ యూజెస్ ఇంకేదన్నా కొనుక్కోవాలన్నా కూడా ఒక 800 ఖర్చులు వేసా. తనకి ఏదన్నా అంటే ఇన్ కేసు ఒక డ్రెస్ లాంటిది ఏదన్నా స్టిచ్చింగ్ చేయించుకోవాలా, అట్లాంటి ఖర్చులు ఏదన్నా ఇన్ కేస్ ఎమర్జెన్సీ మెడికల్స్ కావచ్చు ఏదన్నా కూడా ఒక 800 వేస్తే ఓవరాల్గా 9000 నుంచి 7,500 నేను వేసిన ఖర్చుల్లోకి నాకు యాడ్ అయిందనమాట. సో ఇలా ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టుకుంటే నెక్స్ట్ ఇవి కాకుండా రిమైనింగ్ 1500 మిగిలింది మనకి. 1500లో నుంచి ఒక 500 పక్కన పెట్టా, అది ఎమర్జెన్సీ ఫండ్ కావచ్చు, హుండీలో వేసుకోవడం కానీ ఏదన్నా కూడా. లేదు దీన్ని కూడా కలిపేస్తే ఎలా ప్లాన్ చేయొచ్చు అంటే జనరల్గా సేవింగ్ ప్లాన్ వచ్చి 1500కి వేస్తున్నాను. అందులో ఒకటి ఆప్షన్ 1 వచ్చి RD 500, ఇంకొకటి వచ్చి gold స్కీమ్ కానీ డిజిటల్ gold కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. Gold చిట్టు కూడా కొన్ని దగ్గర 500 రూపాయలది ఉంది, లేని పక్షంలో డిజిటల్గా gold పర్చేజ్ చేసుకోవడము. నెక్స్ట్ వచ్చి హుండీ savings. హుండీ సేవింగ్స్లో ఆల్మోస్ట్ అలా నెలకు ఒక 500 ఎలా ప్లాన్ చేసుకోవాలో చెప్తాను. ఈ హుండీ savings కూడా మనం ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు అనేది. ఇంకా 500 కన్నా ఎక్కువ కూడా సేవ్ చేయొచ్చు. వీటితో పాటుగా ఎమర్జెన్సీ ఫండ్ కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోవడం బెటర్ అన్న. ఆల్రెడీ 800 పక్కన పెట్టున్నా, అది కాకుండా ఇంకేదన్నా ఈ హుండీ సేవింగ్, డిజిటల్ gold దేన్నో ఒక దాంట్లో ఎమర్జెన్సీ ఫండ్ కింద మనం పెట్టుకోవడం అనమాట. బేసిక్గా ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఎలా అంటే మనకి నెలకు ఒక 9,000 రూపాయలు ఖర్చులకు కావాలి కదా, అట్లీస్ట్ ఒక 6 నెలలకు సరిపడేంత అమౌంట్ మన అకౌంట్లో పెట్టుకోవడాన్ని ఎమర్జెన్సీ ఫండ్ కింద కన్సిడర్ చేస్తారు. మనం కనీసం ఒక 3 నెలలకు తగ్గట్టు అంటే 9 మూళ్ళ 18,000 పక్కన పెట్టుకున్నా కూడా ఒక 3 నెలలు బిందాస్గా జరుగుద్ది, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ తగ్గినా కూడా. అదనమాట ప్లాను. ఇంకా మనకి హుండీలో కుదిరితే మన ఖర్చుల్లో నుంచి వారానికి ఒకసారి, అంటే ఏదైనా కావచ్చు, సండే కావచ్చు, సాటర్డే కావచ్చు, అసలు ఒక్కరోజు నో ఎక్స్పెండిచర్ డే కింద తీసుకొని ఒక 100 రూపాయలు ఎక్స్ట్రాగా యాడ్ చేయడం, కుదిరితే యాడ్ చేయడం అనమాట. లేదు 500 అనుకున్నాం కదా, 500 డబ్బులను కూడా ఒకే రోజు కాకుండా వారానికి ఒక రోజు, ఒక సండేనో సాటర్డేనో పెట్టుకొని ఆ రోజున మనము హుండీలో వేసుకుంటా రావడం. నెక్స్ట్ సీజనల్ ఖర్చులు అనేటివి ఉంటాయి అన్నమాట. అవి బర్త్డే పార్టీస్ కావచ్చు, ఇట్లాంటివి పిల్లలకి యానివర్సరీస్ కావచ్చు, ఇంకేదన్నా మనం సడన్గా ఇంట్లో ఏదన్నా పండుగే రావచ్చు, ఆ ఖర్చుల కోసం మనము హుండీలో సేవ్ చేసాం కదా, ఆ సేవింగ్స్ని వాడుకోవచ్చు. ఎవరి దగ్గర ఖర్చుల కోసం అడిగేదానికి అవసరానికి మనకి పనికొస్తుంది కాబట్టి రెగ్యులర్ ఖర్చులు కాకుండా ఎక్స్ట్రా ఖర్చులు, అనుకోని ఖర్చులు లాంటివి వస్తే మనం హుండీలో సేవ్ చేసినటువంటి అమౌంట్తో సేవ్ చేయటము. నెక్స్ట్లో rdscheme అంటే మినిమం 500 ఉండాలని కాకుండా 100 రూపాయల నుంచి కూడా పోస్ట్ ఆఫీస్లో కానీ, కొన్ని రకాల డిజిటల్గా కానీ పోస్ట్ ఆఫీసుల్లో కొన్ని రకాల డిజిటల్ సేవింగ్ ఆర్డీ స్కీమ్స్లో కూడా మనమైతే savings అనేవి పెట్టుకోవచ్చు. మినిమం 6.7% ఇంట్రెస్ట్తో లాంగ్ డ్యూరేషన్లో వచ్చి పోస్ట్ ఆఫీస్లో 5 years పెట్టుకోవచ్చు. మనము 1 year పెట్టుకున్నాము అనుకోండి, బ్యాంకుల్లో అట్లాంటి సెక్టార్స్లో తక్కువ టైంలో కూడా ఆర్డీ పెట్టుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ అలా ఒక ఆర్డీ 500 లెక్కన కట్టామంటే సంవత్సరానికి 6,000 అవుతుంది. అది 1000 రూపాయలు కట్టామంటే 12,000 లెక్కన అవుతుంది. ఇక్కడ మనం ఆర్డీ కడుతున్నాం, gold చిట్ వేస్తున్నాం, హుండీ సేవింగ్ ఆల్మోస్ట్ అలా నెలకు ఒక 1,500, 10 నెలలకే మన దగ్గర 15,000 అవుతుంది. అలాంగ్ విత్ దానికి ఒక ఇంట్రెస్ట్ అనేది తక్కువలో తక్కువ యాడ్ చేసుకుంటా వచ్చినా కూడా మనకి సంవత్సరం తిరిగే కొందికి దగ్గర దగ్గర ఒక 17-18 వేలు అంటే 3 నెలల మన ఎమర్జెన్సీ ఫండ్ అయితే సెట్ అవుతుంది. సో మనం savings అనేటివి పెట్టుకునేది మన ఎమర్జెన్సీకి పనికి రావడం కోసమే కదా. మనము ఫర్ ఎగ్జాంపుల్ మన ఖర్చుల్లో నుంచి కంట్రోల్ చేసుకుంటా సేవ్ చేసామనుకోండి, అసలు సంవత్సరానికి ఒక 12,000 పక్కన పెడతా వచ్చినా కూడా చిన్న అమౌంటే అయినా కూడా 5 సంవత్సరాలకి అదే మనకి 60,000 అవుతుంది. 10 సంవత్సరానికి 1,20,000 అవుతుంది. ప్లస్ ఈ యొక్క అమౌంట్ మనము ఎక్కడ వేసినా అంతో కొంత తక్కువలో తక్కువ 6%, 5% ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ వస్తుందన్నమాట. సో మనం 10 years తిరిగే కొంది మన ఖర్చుల్లో నుంచే, మనం పెట్టేటువంటి ఖర్చుల్లో నుంచి పెట్టినటువంటి savings మనకి లక్షల్లో మనకైతే returns వస్తాయన్నమాట. రిటర్న్ బ్యాక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. సో ఏముంది, 10 రూపాయలే కదా, ఈ 100 రూపాయలే కదా, ఈ 200 కదా అనేసి మనం వేస్ట్గా ఖర్చు పెట్టడం మానేసి ఇలా తీసుకెళ్ళి సేవ్ చేయడం అలవాటు చేసుకున్నాము అంటే ఖచ్చితంగా మనం ఎక్స్పెండిచర్ నుంచి అయితే మనం మిగిలిపెట్టిన వాళ్ళు అవుతాం. అట్ the same time పెద్ద అవసరం రావచ్చు, రాకపోవచ్చు, లేదా మనమే మంచిగా ఇంకొంచెం లగ్జరియస్గా ఉండాలన్నా, లేదా పిల్లలకి ఒక మంచి పొజిషన్లో వచ్చినప్పుడు వాళ్ళకి ఒక ట్యాబ్ లాంటిదో లేదా సిస్టమ్ లాంటిది ఏదన్నా మనం పర్చేజ్ చేసి ఇవ్వాలన్నా, ఇలా savings పెట్టినటువంటి అమౌంట్ కొనిచ్చేదానికి లేదంటే అప్పు చేసి కొనిచ్చేదానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో మనం పెట్టేటువంటి రూపాయి రూపాయి సేవింగు పిల్లలకు కూడా అలవాటు చేసాము అంటే ఖచ్చితంగా ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ఫ్యూచర్ని ప్లాన్ చేసుకుంటారండి. అది అప్పులు పాలు కాకుండా ఉండేదానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో మనం ఏది కొనాలన్నా మనకి మన వల్ల కాదులే అనుకునేటువంటి వాటిని కూడా చిన్న చిన్న పొదుపులతోనే మనం ప్లాన్ చేసాము అంటే అది ఎంత పెద్ద అమౌంట్ అయినా కూడా ఈజీగా అచీవ్ అవ్వగలుగుతాం. కాకపోతే మనం సేవ్ చేసేటువంటి అమౌంట్ అంతా తీసుకెళ్ళి ఒకే దాంట్లో అయితే పెట్టద్దు. నేను ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్, నేను అలా ఒక్కసారిగా పెట్టి దెబ్బ ఉన్నాను అనమాట. సో మీరు కుదిరితే దాన్ని స్ప్లిట్ చేసి చిన్న చిన్న అమౌంట్లు అయినా కూడా ఒక 2-3 ఇట్లా పెట్టడానికి అయితే ట్రై చేయండి. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను సిస్టర్. నచ్చితే please like and support my channel. Okay అండి, బాయ్, సీ you, నమస్తే.